ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. నవవిధ భక్తి మార్గములు. 1 శ్రవణము, 2 కీర్తనము, 3 స్మరణము, 4 పాద సేవనము, 5 అర్చనం, 6 వందనం, 7 దాస్యం, 8 సఖ్యం, 9 ఆత్మనివేదన.
ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, రాజమహేంద్రవరం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా voice of BSK Prasad Siddhanti channel ద్వారా అనేక వీడియోలని మనం ప్రజెంట్ చేసుకున్నాము, చేసుకుంటున్నాము, చేసుకుంటూనే ఉంటాము. అయినట్టయితే వీటిల్లో ఒకటి ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రం గురించి చెప్పుకుంటున్నాము. రెండవది వాస్తుశాస్త్రము, మూడవది సంఖ్యాశాస్త్రము అంటే న్యూమరాలజీ. ఇవి చెప్పుకుంటున్నాము. ఇవన్నీ కూడా ఇహలోక సుఖాలకు సంబంధించినవి. మానవుడు తన యొక్క సమస్యల వలయం నుంచి బయటపడిపోవటానికి ఇవన్నీ. అయితే రెండవది ఆధ్యాత్మికత. ఈ ఆధ్యాత్మికత అన్నది ఇహలోక సుఖాలు, పరలోక సుఖాలు కూడా ఇచ్చేది ఆధ్యాత్మికత. ఈ ఆధ్యాత్మికత అందరికీ రాదు, అది కూడా యోగ్యత ఉండాలి. వారి వారి యోగ్యతలను బట్టే ఉంటుంది. అయితే ఈ ఆధ్యాత్మికత భావంలో మనం ఈ రోజుని నవవిధ భక్తి మార్గముల గురించి చెప్పుకుంటున్నాం. అంటే భక్తి, నేను చాలా భక్తుడినండి అంటారు. అంటే భక్తుడు అంటే దాని అర్థం ఏంటి? ఏది ఏమైనా ఉత్పత్తి అర్థం ఏదైనా, భావార్థం ఏదైనా, నానార్థములు ఏదైనప్పటికైనా సరే అంతర్లీనంగా ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థము భక్తి అన్నట్టయితే మనం సరెండర్ అయిపోవటం, అంటే ఆయనకి పూర్తిగా అధీనం అయిపోవటం. ఒక కృష్ణ పరమాత్మ మీద మనం భక్తి ఉందనుకున్నాం, అనుకుని నాకు కృష్ణుడు అంటే భక్తి ఇష్టం అంటాం. అంటే అప్పుడు కృష్ణుడికి మనం పూర్తిగా సరెండర్ అయిపోవాలన్నమాట. అదే రాముల వారు అంటే మనకి భక్తి ఉందంటాం, రాముల వారికి పూర్తిగా సరెండర్ అయిపోవాలి. అదేవిధంగా ఒక తండ్రి మీద మనకి భక్తి ఉంది అంటే ఆ భక్తిని వ్యక్తం చేసే మార్గం ఆయనకి సరెండర్ అయిపోతేనే ఆ భక్తి వ్యక్తం అవుతుంది. తల్లి మీద ప్రేమ కూడా తల్లికి సరెండర్ అయిపోవటం, అదేవిధంగా భార్య మీద ప్రేమ కూడా భార్యకి సరెండర్ అయిపోవటం, అంటే పూర్తిగా అధీనం అయిపోవటం. అదేవిధంగా ప్రియురాల మీద ప్రేమ కూడా ప్రియురాలకి అధీనం అయిపోవటం అనమాట. అంటే ఏంటంటే ఈ భక్తి భావంతో ఉంటాన్నది పూర్తిగా వాళ్ళకి అధీనం అయిపోవటం. వాళ్ళు లేకపోతే మనం లేము, మనం లేకపోతే వాళ్ళు లేరు అన్న భావన అటు వాళ్ళకి కలగాలి, ఇటు వీళ్ళకి కలగాలి. అదే భగవంతునికి భక్తునికి మయైన అనుసంధానమైనది భక్తి. అంటే భగవంతుని దగ్గరికి చేర్చేది, లేదు అన్నట్టు భగవంతుని మన హృదయంలోకి చేర్చేది భక్తే చేరుస్తుంది, కానీ ఇంక ఏదీ లేదు. ధనకనక వస్తువాహనాలు మనకేమీ చెయ్యవు. ఎంత మనం కోటీశ్వరులైనా, మనకి ఎంత విల్లాలు ఉన్నప్పటికైనా సరే, ఎంత రాజ్యాలైనా, రాజ్యాధినేతలైనా, ప్రపంచాధినేతలైనప్పటికైనా సరే మనకి భగవంతుడిని చేరుకోలేము. భగవంతుడు మన హృదయంలోకి రాడు కూడాను. అదేవిధంగా మనం ఎంత శక్తివంతులైనా సరే భగవంతుడు మన దగ్గరికి రాడు, భగవంతుని దగ్గర మనం వెళ్ళలేము. అది కేవలం ఒకే ఒక వ్యక్తి వెళ్ళగలడు. ఎవరు వెళ్ళగలడు అంటే భక్తి పరుడై వెళ్తాడు. అంటే భక్తి అన్నట్టయితే ఈ యొక్క భగవంతునికి భక్తునికి మయాన్ని ఒక వారధి. ఈ వారధి అంటే ఒక ఈ గట్టు నుంచి ఆ గట్టుకి వెళ్ళాలి అన్నట్టయితే ఒక వారధి ఉండాలి నది మీద. అదేవిధంగా నది అనే జీవితంలో భగవంతుని మనం చేరాలన్నట్టయితే ఒక వారధి అన్నది ఉండాలి. ఆ వారధి భక్తి. ఆ భక్తి ఉన్నట్టయితే మనము పూర్తిగా సరెండర్ అయిపోయినట్టయితే మనకి ఆయన ఇచ్చే కానుకలు ఎన్నో నేను చెప్పలేను, చెప్పక్కర్లేదు. అయితే పొందిన వాళ్ళు కూడా వివరంగా చెప్పిన జాడ నాకు తెలియదు. అయితే ఇదంతా కూడా నేను ఇమాజినేషన్ చేసుకుంటున్నాను. అయితే ఈ భక్తిని వ్యక్తం చేసే మార్గాలు చాలా చాలా ఉంటాయి. అందరూ కూడా అన్ని రకాలుగానే వ్యక్తం చేయలేరు. కొంతమంది కొన్ని రకాలుగానే వ్యక్తం చేయగలరు. ఈ నవవిధ భక్తి మార్గాలను కూడా 9 భక్తి మార్గాలు ఏమిటంటే అవి: 1 శ్రవణం, రెండవది కీర్తనం, మూడవది విష్ణు స్మరణం అంటే స్మరణము, నాలుగవది పాదసేవనము, 5 అర్చనము, 6 వందనం, 7 దాస్యం, 8 సఖ్యం, 9 ఆత్మనివేదన. అంటే ఇవన్నీ కూడా భగవంతుని చేరటానికి భక్తి మార్గాలు. శ్రవణము అన్నట్టయితే మనం భగవంతుని గూర్చి అంటే మనం భగవంతుని గూర్చి గాథలు కానీ, భజనలు కానీ, చరిత్ర కానీ, ఆయన యొక్క మహిమలు కానీ మనము వినటం అన్నది అది ఏంటంటే మనకి శ్రవణం. అది కూడా భక్తి మార్గం అన్నమాట. వారి యొక్క మంచి పనులు మనం వినటం అన్నది, విని ఆనందించడం అన్నది కూడా అది శ్రవణం అనే విధానం ఉంటుంది భక్తి మార్గం. ఇది ఈ వినటం ఇది ఎవరెవరు చెప్తారో అన్నట్టయితే హరిదాసుల ద్వారా కానీ, ప్రవచనకర్తల వల్ల కానీ, గురుదేవుల వల్ల కానీ, పితామహుల వల్ల కానీ, ఎవరో ఒకరి వల్ల మనం వింటాం అనమాట. ఇలా విని తరించిన వాళ్ళు జనమేజయుడు, శౌనకాది మహామునులు, ధర్మరాజు వీళ్ళందరూ కూడా ఉన్నారనమాట. అంటే ఈ యొక్క వినటం ఎప్పుడు కూడా వినండి. మీరు కనీసం మీకు చదవటానికి ఓపిక లేదు, కానీ మీకు రాయటానికి ఓపిక లేదు, కానీ మీరు ఏదో కీర్తన చేయటానికి ఓపిక లేదు, కనీసం వినండి. అందుకే నేను చాలామందికి చెప్తూ ఉంటానన్నమాట, ఒక దేవుని యొక్క చరిత్ర మీరు పెట్టుకుని క్యాసెట్ ఆన్ చేసి మీరు అలా వింటుండండి అమ్మా అని చెప్తాను. అది కూడా భక్తి మార్గంలో ఒకటి. రెండవ భక్తి మార్గం ఏంటంటే కీర్తనం. భగవంతుని కీర్తన అన్నట్టయితే మనం కీర్తించడం అంటే కీర్తనలు అంటానమాట. కీర్తనలు అంటే మీ అందరికీ తెలుసు, సంగీత సాహిత్యపరంగా ఉంటుందన్నమాట. అయినట్టయితే మనం కీర్తన, ఈ కీర్తన ఎలా పాడాలండి? మనకు పాడటం రాదు కదా, ఆ యొక్క పదాలు రావు, సరిగమ పదాన్ని అసలు మనకు తెలియవు, భగవంతుడు ఏమైనా కోప్పడతాడేమో అని అనుకుంటారు చాలామంది. భగవంతుడు కోప్పడు, అదంటే ట్రాష్.
మనం కోప్పడేది మనం, మన గురువులు కోప్పడతారు కానీ భగవంతుడు కోప్పడు. మనము మన ఆరోగ్యరీత్యా ఒక రిధం ప్రకారం పాట పాడాలి కాబట్టి, కీర్తన పాడాలి కాబట్టి దానికి స్వరయుక్తం అన్నీ ఉన్నాయి. అయితే గోవులు కాసుకునేవాడు పాడుకుంటూ ఉంటాడు దేవుని మీద. అతనికి ఏ కీర్తనలు ఉన్నాయి? ఏవీ లేవు. ఏ భావం ఉంది? భావం అయితే ఉంది కానీ దానికి మార్గం అన్నది అతనికి లేదన్నమాట. అతను ఏదో అలా ఆసుగా పలుకుతూ ఉంటాడు, భగవంతుని మీద చేస్తూ ఉంటాడు. కాబట్టి భగవంతునికి కావలసింది మీకు చందోబద్ధంగా చదివేవా, పాడేవా, లేదు అన్నట్టయితే స్వరయుక్తంగా పాడేవా, స్వరరహితంగా పాడేవా, ఏ విధంగా పాడేవో, అందంగా పాడేవా, అందంగా పాడలేదా, ఇది భగవంతునికి అక్కర్లేదు. భగవంతునికి కావాల్సింది అందులో ఉండే భక్తి అనే ఎసెన్స్ కావాలి. మనకి ఎసెన్స్ కావాలి కానీ పల్ప్ అక్కర్లేదు. అందుకే ఏంటంటే ఆ యొక్క భక్తి అనే ఎసెన్స్ని భగవంతుడికి ఇవ్వగలగటం, అదే కీర్తనల ద్వారా మనం భగవంతుడిని చేరుకోవటం అన్నమాట. ఈ కీర్తనల ద్వారా భగవంతుడిని దరి చేరుకున్న వాళ్ళలో ఎవరున్నారు అన్నట్టయితే అన్నమయ్య, దాని తర్వాత త్యాగరాజు, రామదాసు, తులసీదాసు వీళ్ళందరూ ఉన్నారు. అన్నమయ్య కీర్తనల ద్వారా ఆ యొక్క పరమేశ్వరుణ్ణి, అంటే నేను పరమేశ్వరుడే అన్నాను, పరమేశ్వరుణ్ణి చేరి తాదాత్మ్యం చెందారనమాట. అదేవిధంగా తులసీదాసు, త్యాగరాజు, రామదాసు వీళ్ళందరూ ఉన్నారనమాట. అంటే మనకి కీర్తనల ద్వారా, కీర్తన చేయటం ద్వారా కూడా భగవంతుని పొందవచ్చు. మూడవది స్మరణం. స్మరణం అన్నట్టయితే స్మరణ చేస్తే మరణం మనకు లేదు అని అంటారనమాట. స్మరణ చేయండి. స్మరణ అంటే మననం. ఎప్పుడు కూడా ఆయన యొక్క చరిత్ర మనము పదే పదే జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండాలి. అంటే మనం ఎప్పుడు జ్ఞప్తికి తెచ్చుకుంటామో, మనం పూర్తిగా ఆయనకి సరెండర్ అయిపోయినప్పుడే మనం జ్ఞప్తికి తెచ్చుకుంటాం కానీ ఉట్టుప్పుడు రాదు. మనకి ఒక వ్యక్తి మీద బాగా ఇష్టం ఉన్నట్టయితే ఆ వ్యక్తి చేసిన మంచి పనులన్నీ కూడా మనం అస్తమానం స్మరించుకుంటూనే ఉంటాం. అంటే ఇష్టపడండి భగవంతుడిని. మీరు ఇష్టపడినట్టయితే మీకు అన్నీ బాగుంటుంది. స్మరణం ద్వారా అంటే నిత్యము ధ్యానం చేసే కొన్ని కోట్లాది మంది భక్తులు ఉన్నారు. వాళ్ళు స్మరణం ద్వారా ఈ యొక్క నవవిధ భక్తి మార్గాలు అదొక భక్తి మార్గం. ఇక నాలుగోది పాద సేవనం. అంటే దేవునికి పాదాలకి సేవ చేయాలి. అయ్యో దేవుడు అంతటివాడు ఇంతటి వాడు మనకు ఎక్కడ అందుతాడు, ఆయన పాదాలకి ఎలా సేవ చేస్తామని మీరు అనబోకండి. దేవుడు అంటే ఎక్కడున్నాడు? మీ అమ్మే మీకు దైవం, మీ నాన్నే మీకు దేవుడు, మీ గురువే మీకు దేవుడు, ఈ యొక్క సకల చరాచర ప్రపంచ కోటి ఈ జనాలందరూ కూడా మీకు దేవుళ్ళే. వీళ్ళందరికీ కూడా పాదసేవ చేయటమే మీ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఏంటంటే తల్లిగారికి పాదసేవ చేయండి, తండ్రి గారికి పాదసేవ చేయండి, మిమ్మల్ని నమ్ముకున్న జీవిత భాగస్వామికి సేవ చేయండి, తర్వాత మీ పిల్లలకు కూడా సేవ చేయండి, మీ నాన్నగారికి సేవ చేయండి. ఎంతమంది సేవ చేస్తే భగవంతుడు బాగా దైవం మానుష రూపేణ దేవుడు మనిషి రూపంలో ఉన్నాడు కాబట్టి మీకు ఆయన పాదసేవ చేసినంత ఫలితం లేదు. మానసిక పాదసేవ చేయండి, ఆయనకి మనసులోనే విష్ణుమూర్తికి పాదసేవ చేసినట్టుగా భావించండి. ఆ యొక్క శివుడికి పాదసేవ చేసినట్టుగా భావించండి. తర్వాత ఆ యొక్క అయ్యప్ప స్వామికి పాదసేవ చేస్తున్నట్టుగా భావించండి. ఈ విధంగా మీరు భావనలో తృప్తి చెందండి. అప్పుడు అది కూడా పాదసేవనం అన్నది కూడా ఒక విధమైన నవవిధ భక్తి మార్గాల్లో ఒకటి. ఇక నెక్స్ట్ ఐదవది అర్చనం. అర్చన అన్నట్టయితే మీ అందరికీ తెలుసు పూజ చేసే విధానం. అంటే అర్చన చాలా రకాలుగా ఉంది. పంచోపచారం ఉంది, తర్వాత ఏకోపచారం ఉంది, దశోపచారాలు ఉన్నాయి, షోడశోపచారాలు ఉన్నాయి, 64 ఉపచారాలు ఉన్నాయి, 108 ఉపచారములు ఉన్నాయి. అంటే మీ మీ శక్తి కొద్దీ, మీ యొక్క సామర్థ్యం కొద్దీ, మీ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి కూడా మీరు ఉపచారాలు చేసి భగవంతుడిని పూజ చేస్తే అది కూడా భక్తి మార్గం. అయితే ఎన్ని ఉపచారాలు చేశానంటే భగవంతుడు చూడడు. నువ్వు ఎంత మనస్ఫూర్తిగా చేసావో, మనసవాచ కర్మణ చేసావో లేదా అని చూస్తారనమాట. అందుకేంటంటే అది అర్చన. అర్చన ద్వారా కూడా భగవంతుని పొందటం అన్నది నవవిధ భక్తి మార్గంలో ఒకటి. ఇక తర్వాత ఇంకొకటి వందనం. వందనం అన్నట్టయితే మీకు నమస్కారం చేయటం. నమస్కారం ఏ విధంగా నమస్కరించటం, ఎప్పుడైతే నమస్కరించావో నీలో ఉండే అహంభావం లేదు అనే నిదర్శన. ఒక వ్యక్తి కనిపిస్తే మనం ఎందుకు నమస్కారం చేస్తాం? నాలో అహంభావం, నాలో నేనన్న అహంభావం నాకు లేదు, నువ్వు నేను ఒకటే అనే అతని యొక్క ఆత్మీయతని మనం కోరుకోవటం అనమాట. అదేవిధంగా భగవంతుని యొక్క ఆత్మీయతని మనందరూ కోరుకుండి ఆయనకు వందనం చేసినట్టయితే అది కూడా నవవిధ భక్తి మార్గాల్లో ఒకటనమాట. ఇంకపోతే దాస్యం. దాస్యం అన్నట్టయితే సేవ చేయటం అనమాట. భగవంతునికి సేవ చేయాలి అంటే భగవంతుడు అనేక రూపాల్లో ఉన్నారని చెప్తున్నాను కదా. తండ్రి రూపంగా, తల్లి రూపంగా, తర్వాత శిశువు రూపంగా, వృద్ధుడు రూపంగా, రోగి రూపంగా ఈ రకంగా ఉన్నారు. ఇన్ని రకాలుగా కూడా మనం ఎంతమందికి సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినట్టు, అదే దాస్యం అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే భగవంతునికి దాసుడొకట. భగవంతుని దాసుడొకట అంటే ఆయన్ని సుప్రీం పవర్, ఆయన ఆ కుర్చీలో కూర్చోబెట్టడం, మనం ఆయన పాదాల దగ్గరే పడి ఉంటాం. మనం మన యొక్క ఈ యొక్క మస్తకాన్ని ఆయన యొక్క పాదాలకు తగిలించినట్టయితే ఆ ఫలితం మీరే చూడండి. ఇందులో హనుమంతుడు, తర్వాత రామదాసు వీళ్ళిద్దరూ కూడా ఉన్నారనమాట. ఈ యొక్క పాదాలని ఆయన యొక్క పాదాలకి మొక్కడం, దాసుడు అవటం అనమాట. నెక్స్ట్ ఏంటంటే సఖ్యం అంటే స్నేహం పొందాలి. అంటే భగవంతునితోటి మనం స్నేహం చేయాలండి. భగవంతునితోటి గౌరవంగా ఉండక్కర్లేదు, మనం మిత్రుడుగా ఫ్రెండ్గా ఉండాలన్నమాట. భగవంతునితోటి మనం స్నేహం చేసినట్టయితే మనకి ఆయన వశం అవుతాడు. అది కూడా భక్తి మార్గంలో ఒకటి. ఇలా చేసిన వాళ్ళలో అర్జునుడు ఉన్నాడనమాట.
ఎందరో మహానుభావులు ఈనాడు కూడా ఉన్నారు. భగవంతునితోటి నిత్యం మాట్లాడుకుంటూ ఉంటారు. చాలామంది ఆయనకి సేవ చేస్తూ ఉంటారనమాట. ఆయన భావన చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆత్మ నివేదన. తన యొక్క ఆత్మని తను నివేదన చేయాలి. అంటే తన ఆత్మనే తనకి నైవేద్యంగా పెట్టాలన్నమాట. అలా పెట్టగలిగినప్పుడు వీడు ఒక సూపర్ స్టేజ్లోకి వెళ్తారనమాట. అంటే ఏంటంటే చాలా పెద్ద స్టేజ్లోకి వెళ్తారు. తన తను పూర్తిగా దేవునికి సమర్పించుకోవటమే. ఇందులో ఎవరున్నారంటే గోదాదేవి, మీరాబాయి ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారు. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏంటంటే నవవిధ భక్తి మార్గాల్లో ఏ భక్తి మార్గం కింద చూసినా భగవంతుడు మనకి దర్శనమిస్తాడు, ఆయనే మన దగ్గరికి వస్తాడు. అయితే ఈ భక్తి మార్గాలన్నీ కూడా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ఆచరించాలి అన్నట్టయితే త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మన చేయాలి. మనస వాచ కర్మన చేసి భగవంతుడిని మిత్రుడిగా మనం చేయగలిగినప్పుడు భగవంతునికి మనకి మధ్యని కనీసం గాలి దూరే సందు కూడా ఇవ్వకూడదు. భగవంతుడే నువ్వు, నువ్వే భగవంతుడు అని అనుకోవాలి. అప్పుడు అలా అయినప్పుడు ఆ భగవంతుడితోటి నువ్వు సఖ్యం చేస్తావు, అన్ని విధాలా మంచి కలుగుతుందన్నమాట. ఈ యొక్క నవవిధ భక్తి మార్గాలు కూడా నేను చెప్పాను. మీరు ఇంకా దీన్ని వివరంగా ఎలాబరేట్గా కూడా కొంతమంది మేధావులు చెప్పగలరు. నేను ఇంతవరకు చెప్పాను. ఇవన్నీ కూడా మీరు వింటారని, ఆచరిస్తారని నేను ఆశిస్తూ ఈ యొక్క నవవిధ భక్తి మార్గాల ద్వారా సేవ చేసే జనాలకి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీ సిద్ధాంతి BSKV Prasadarao, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, 9440255669.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ BSKV ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.